రైతన్నలకి సకాలంలో ఎరువుఇవ్వాలని దున్నపోతు ద్వారా ప్రభుత్వానికి వినతిపత్రం. BRSనాయకులవిన్నోతన కార్యక్రమం. గట్టు యాదవ్ జిల్లా అధ్యక్షులు, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, మాజీ మార్కెట్ చైర్మన్ రమేష్ గౌడ్. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీల దొంగాటలో రాష్ట్ర రైతాంగం నడి విడుస్తున్నారు. సకాలంలో ఎరువులు ఇవ్వక ఇచ్చామని ఒకడు, ఇవ్వలేదని ఒకడు డ్రామాలాడుతూ బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముకుంటున్నారు. దీనిపై నిరసన బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసనలు చేస్తే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. అధికారులు, పోలీసులు అధికార పార్టీకి బానిసలుగా మారారు. న్యాయం అడిగితే అరెస్టులు, అందుకే వినేవారు లేరు. కనుక దున్నపోతు ద్వారా ప్రభుత్వానికి ఎరువులు ఇవ్వమని విజ్ఞప్తి చేశారు.
అక్రమ అరెస్టులను వెంటనే పోలీసులు, పోలీసులు రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి. అక్రమ అరెస్టులను వెంటనే రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి.
నాయకులం ప్రెస్ వస్తుంది, ప్రెస్ ప్రశ్నించదా? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిందో చెప్పండి.
ఇది ప్రజాస్వామ్యం.
మమ్మల్ని ఎందుకు అదుపులోకి
ఏడవను
నేను క్లియర్ చెప్తున్నా.
తీసుకున్నారో చెప్పండి.
ప్రెస్ వాళ్ళని వద్దంటారు.
మమ్మల్ని ఎందుకు
ఒకటి
ఇది ప్రజాస్వామ్యంలో ఏడవడం.
అదుపులోకి తీసుకున్నారో చెప్పండి.
ఒక నిమిషం ఆగండి. నేను క్లియర్ చెప్తున్నా మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసామని.
ఏమని?
మీరు బాలనగర్ పిఎస్సిఎస్ కాడ ధర్నా చేస్తున్నారని మాకు ముందస్తు సమాచారం మేరకు మిమ్మల్ని అరెస్ట్ చేసాం, ప్రివెంటివ్ కస్టడీ.
సరే, నీ మనసులో నీవేమనుకుంటే ఏంది?
మీరు మీ మనసులో కాదు,
మేము మా సార్ ఇంటికి రమ్మని మేము మెసేజ్ పెట్టాం అంతే.
అట్లా కాదు, అదే అంటున్నా.
సార్ ఇంటికి కాడనే ఒక నిరసన పత్రం ఇస్తాము అని.
సరే, ఎస్ఐ గారు
దాన్నే ప్రివెంటివ్ కస్టడీ అంటారు. ఇప్పుడు
మేము మీ అరెస్ట్ కాదంటలేదు, ప్రివెంట్ కస్టడీ చేసుకున్నారు, సంతకాలు పెట్టాము, ఇంకా పోయి రిప్రజెంటేషన్ ఇస్తాము, లేదంటే ధర్నా కూర్చోవలసి వస్తుంది అంటున్నాను నేను.
మాకు లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత మాది.
పర్లేదు పర్లేదు,
లాండ్ కాబట్టి
లాండ్ ఆర్డర్ మా వల్ల ఎప్పుడైనా ఇబ్బంది అయిందా చెప్పండి.
కాపాడండి, కానీ
ఇన్నేళ్ళు
అయితే
కాంగ్రెస్ నాయకులు
పనిచేస్తున్నాం మేము ఈడ.
అవుతుందని
మా వల్ల ఇన్నేళ్ల నుంచి
చెప్పింది చేయకండి.
నిన్న మొన్న ప్రతి ఒక్క పిఎస్ ఒకటేనండి, నిన్న మొన్న పిఎస్సిఎస్ కాడ పోతే చాలా దగ్గర గొడవలు అయినాయి కాబట్టి ఈడ కూడా జరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో మాత్రమే మేము మిమ్మల్ని ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం.
ఈ రెండేళ్లలో పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసినాం, ఎప్పుడైనా అబ్స్ట్రాక్ట్ చేసినాం మిమ్మల్ని?
వేరే ఉద్దేశం అయితే లేదు మాకు.
మాది ఒక రాజకీయ పార్టీ సార్, ఒక నిమిషం.
మాకు ఏం
మాది ఒక రాజకీయ పార్టీ, మేము లొల్లు చెయ్యము. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుక రిప్రజెంటేషన్ ఇచ్చే పద్ధతే ఉంటది.
అయితే
ఒకవేళ లొల్లి ఎవడు చేస్తాడు? కడుపు కాలిన రైతు వానికి ఆకలి అయితే బీపీ లేస్తే ఆడ లొల్లి చేస్తారు వాళ్ళు. రైతులు చేసేదానికి కాదు కదా.
మేమంటున్నది కూడా అదే.
మేము రైతుల పక్షాన మీకు రిప్రజెంటేషన్ చేస్తాం అంతే.
అయితే మేమంటున్నది అదే, మీరు రిప్రజెంటేషన్ చేస్తారని మాకు ఉంటే మేము చేయకూడదు.
లొల్లులు చేసి అసాంఘిక శక్తులు మేము చెయ్యము ఎప్పుడే కానీ.
మీరు ధర్నా చేస్తారన్న ఉద్దేశం కాబట్టి
సింపుల్ వన్ సార్. సార్, మేము చేసే ప్రోగ్రామ్ ని వాట్సాప్ లో పొందపరిచినాము. సార్ ఇంటికి అందరు క్యాడర్ రండి, వినతి పత్రం ఇవ్వాలి అంబేద్కర్ గారికి అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం తెలియడే. మీరు ధర్నా చేస్తానని మీరే రూఢి చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఆ సమాచారానికి వాళ్ళు ఇప్పుడు అధికారానికి కొమ్ము కాయొద్దండి సార్ మీరు. నేనేం మాట్లాడుతున్నా, మేము వాట్సాప్ లో పెట్టినాం, మీరు అక్కడికి రావాలి, అక్కడికి వచ్చి మాట్లాడాలి. మీ అందరికి మీరు మేము పిఎస్సిఎస్ కాడ పోయి లొల్లి చేస్తాం, సబ్ స్టేషన్ కాడ చేస్తాం, ఏం పద్ధతి సార్ ఇది?